నిలచినావు ఎవడవు నీవో, నాకేర్పడగా నిలచినావు ఎవడవు నీవో. ఓ పొదల చాటు నుండి నీవు పొందుగా బాణం వేసి, పొదల చాటున నుండి పొందుగా బాణం వేసే,
కృంగజేసి వంగురా, కృంగజేసి వంగురా. గజేసి వౌరని
పొందుగా
ఎరుగలేవు ఎవడవు నీవు, ఏర్పడగా నిలచినావు.
ఓ నాకేర్పడగా నిలచినావు ఎవడవు నీవో.
జై రామచంద్ర మహారాజ్ కీ జై.
ఓరి నువ్వెవండవు? పొదల పొదల చాటు నుండి బాణము వేస్తివి, నన్ను కుంగజేస్తే కుదరా? నా ముందు ఏర్పడితే నీ బ్రతికే ఏర్పడింది కదా.
శ్రీరామచంద్రుడాను రవసముగా వినర నీవు, రవసముగా వినర నీవు. శ్రీ గోమాలాంగుడను కోటి తిని బాణంబు, కోటి తిని బాణంబు. నీ మనంబు తొందరేల నిజముగా ఆయువు నీతును. శ్రీ గోమా కోటి తిని బాణంబు. ఎందుకు నాకు దేవాలి, నేను శ్రీరామచంద్రుడు బాణం వేసి తిని ఆపను, నీకు మరలా ఆయు ఇచ్చేదను.
ఆహా రాఘవ, ఎందుకు నాకో ఆ భిన్నమైన ఆయువు, నాకెందుకు నాకో, ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాతో?
ముందు వాయిద్దాం.
ఓ ఇంద్రరాక్ష యుద్ధమునకు పొందుగ మనసుండెనయా. ఆ ఇంద్రరాక్ష యుద్ధమునకు పొందుగ మనసుండెనయా.
అందముగా
అందముగను జీవుడు యందుండ స్వామి.
ఎందుకు నాకు
ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు నాతో?
రామచంద్ర
ఓ ప్రభు శ్రీరామచంద్ర, ఆ భిన్నమైన ఆయువు నాకెందుకు? నీపై యుద్ధము చేయుటకై నాకు కోరిక ఉండేది. అందువలన ఈ ఆత్మను నిలిపి ఇంతవరకు నిలిపి ఉంటుంది.
కుదురుగా నీకో ఆ కృష్ణ అవతారంబున కుదురుగా నీకోయో ఆ కృష్ణావతారంబున కుదురుగా నీకో ఆ బదులు దెబ్బ ఇచ్చేదాను భ్రమలో దీరంగ నీకో బదులు దెబ్బ ఇచ్చేదాను భ్రమలో దీరంగ నీకో విదితముగను కల్పగూరి సకల మోక్షమునిత్తును కుదురుగని యా కృష్ణావతారమున కుదురుగని కోయో.
రామ నీ పాదములు ఆ రాఘవ, నీ పాదమే
ఏ వాలి, నేను ముందుగా కృష్ణావతారం ఎత్తబోతున్నాను. అప్పుడు నీవు ఎరకలి వాడవై పుట్టగలవు. అప్పుడు దెబ్బకు బదులు దెబ్బ ఇచ్చేదను.
ఆ రాఘవ శ్రీరామచంద్ర, చూడంగదుడో యా ప్రథమ
తారదేవి
తారదేవి ప్రతివతయా తారదేవి సుతుడంగదుడో
గతి నీవే, గతి నీవే.
ఏ ఎనుచూను ప్రతిమాలు నీవే ఎనుచూను ప్రతిమాలు చున్నవాడు సతతాము కల్పగోరి స్వామి నాదు కోర్కెది ప్రతివతయా తారదేవి సుతుడంగదుడో. ప్రభో శ్రీరామచంద్ర, నా భార్య పిల్లలను కాపాడే బాధ్యత నీదే తండ్రి అని కోరు కోరు కోరుచున్నా.
జై శ్రీరామచంద్ర.
తండ్రి.